కె రాజేష్ కుమార్ అండి, హైకోర్టు అడ్వకేట్. మనము పల్లవి ప్రశాంత్ మీరు ఏదైతే డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు జూబ్లీహిల్స్ ఎట్ అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర జరిగిన సంఘటనలో మీ మీడియాలో కథనాలు వస్తూనే ఉన్నాయి, పల్లవి ప్రశాంత్ మీద క్రిమినల్ కేసు బుక్ అయిందని. నిన్న నైట్ కూడా ఆల్రెడీ ఇద్దరిని ఏ వన్ అండ్ ఏ ఫైవ్ని అరెస్ట్ చేసినట్టు కూడా మీరు మీడియాలో కథనాలు చూస్తూనే ఉన్నారు. దీనికి వాళ్ళకి హెల్ప్ చేద్దామని ఉద్దేశంతో మేము ముందుకు రావడం జరిగింది. పల్లవి ప్రశాంత్ వాళ్ళ ఫాదరు సత్యనారాయణ కూడా వకాలత్ మీద కూడా సంతకం పెట్టిండ్రు for an anticipatory if any needed. అంటే హైకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్కి వాళ్ళు సంతకం కూడా పెట్టిండ్రు. స్టిల్ ఈవెన్ యాంటిసిపేటరీ బెయిల్ మేము ప్రైమా ఫేసి సాటిస్ఫాక్షన్ చేసుకొని మరి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి వస్తే కూడా స్టిల్ ఇక్కడ ఎస్హెచ్ఓ స్టేషన్ హౌస్ ఆఫీసరు ఇంకా ఎఫ్ఐఆర్ కాపీ మేము ఇవ్వము, అది ప్రొవిజన్లో మా అంటే మా డిస్క్రిప్షన్ అంటున్నారు. నేను ఒకటే ఆట ఆడుతున్నా, మొన్న సిపిగా బాధ్యతలు చేపట్టిన శ్రీనివాస్ రెడ్డి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఇప్పుడు మీరు ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండదు అంటున్నారు, ఇదేనా మన ఫ్రెండ్లీ పోలీసింగు? ఇన్ని రోజులు ప్రభుత్వంలో ఎఫ్ఐఆర్ కాపీలు ఆన్లైన్లో ప్రతి ఒక్క ఎఫ్ఐఆర్ కాపీ ఆన్లైన్లో పొందుపరిచింది. With in twenty four hours ఆ కంప్లైంట్ ఏముందో ప్లస్ ఎఫ్ఐఆర్ నెంబర్ ఉందో, దానిలో ఎన్ని సెక్షన్స్, ఎక్కడ అక్యూజ్ అంటే ప్రైమా ఫేసి ఎక్కడ జరిగింది, ఇవన్నీ కూడా ఎఫ్ఐఆర్ కాపీలో మన ఆన్లైన్లో మీరు గూగుల్లో కొట్టుకొని చూడండి, తెలంగాణ పోలీస్ వెబ్సైట్లో వ్యూ ఎఫ్ఐఆర్ డాట్ కామ్లో హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క police station, not Jubilee Hills police station, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ ఎఫ్ఐఆర్ నమోదు చేస్తుంది. మళ్ళీ కొత్తగా అపాయింట్మెంట్ అయిన సిపి శ్రీనివాసరెడ్డి గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మళ్ళీ మీరు ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండదు అన్నారు, ఇదేనా మళ్ళీ ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండదు అంటే? ఇప్పటి నుంచి మళ్ళీ ప్రతి ఒక్క ఎఫ్ఐఆర్ కాపీని మేము సర్టిఫైడ్ కాపీలు కోర్టుకెళ్ళి సర్టిఫైడ్ కాపీలు వేసుకోవాలన్నా అడ్వకేట్లు అందరము కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. అంటే సో కోర్టుకెళ్ళి సర్టిఫైడ్ కాపీస్ కావాలి.
ఇప్పుడు ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు? ఎందుకంటే ఇప్పుడు ఇక్కడేమో ఇవ్వమని చెప్తున్నారు వివరాలు. సో మీరు ఆల్రెడీ బెయిల్కి సంబంధించి వేశారు.
ఇప్పుడు యాక్చువల్గా సిఆర్పిసి వన్ ఫిఫ్టీ ఫోర్ ప్రకారము ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వాలి అండి. ఎఫ్ఐఆర్ కాపీ అక్యూజ్డ్ వాళ్ళకి ఇవ్వాలి, అక్యూజ్డ్ కానీ అక్యూజ్డ్ కౌన్సిల్ వాళ్ళకి కానీ. ఇప్పుడు మేము అక్యూజ్డ్ కౌన్సిల్, మేము we are not any, మాకు ప్రైమా ఫేసి ఆయన సంతకం ఉంది ఇక్కడ. వాళ్ళ నాన్న సత్యనారాయణ, పల్లవి ప్రశాంత్ అనే పర్సన్ స్టిల్ అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఎందుకు అంటే already A one A five arrest అయ్యిండు, ఈయన అబ్స్కాండింగ్ ఉన్నాడు కాబట్టి తప్పు లేదు. ఒకవేళ ఆయన తప్పు చేయలేదు అని ఉంటే హైకోర్టుకి మనం యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకొని మరి, అంటే యాంటిసిపేటరీ బెయిల్లో హైకోర్టులో వాదనలు ప్రతివాదనలు జరుగుతాయి. After consideration of the merits of the case ఇతనికి యాంటిసిపేటరీ బెయిల్ సాటిస్ఫాక్షన్ అవుతే కోర్టు ఇస్తుంది. బెయిలబుల్ ఆ నాన్ బెయిలబుల్ చెప్తాడు. ఇప్పుడు ఆయన bigg boss two thou two చేద్దాం, ఈరోజు ఇమీడియట్గా ఈరోజే చేస్తాం.
ఇప్పుడు జరిగిన వైలెన్స్ మొత్తము ఆల్రెడీ అందరు సోషల్ మీడియా మేనేజర్లు అందరూ ఇక్కడికి రాండి అని చెప్పిన తర్వాతనే వాళ్ళు వచ్చారు. వాళ్ళ ప్రోద్బలంతోనే జరుగుతుందని స్పష్టంగా ఆడ వీడియో ఆధారాలు కూడా, ఆ, వాళ్ళు ప్రొవోక్ చేసినది కూడా వీడియోలు ఉన్నాయని ఆల్రెడీ సోషల్ మీడియా కనబడుతున్నాయి.
ఓకే,
అరే వీడియోలు తీయండి, పోలీసులను పలగొట్టండి అని. అదే దానికి ఎట్లా సమర్థిస్తారు?
అది ఆ ఇన్సిడెంట్ అయితే మా దృష్టికి రాలేదండి.
అది ఎట్లా సమర్థిస్తారు?
ఎవరైనా ప్రొవోక్ చేసింది అనేది విషయం అయితే మనకు తెలియదు. దాన్ని ఒకసారి మేము ప్రైమా ఫేసి చూసి దాని మీద రెస్పాండ్ అవుతాం.
ఆల్రెడీ వీడియోలు ఉన్నాయి కదా. పోలీసులు ఏమంటారంటే విచారణ దశలో ఉంది, మేము అట్లా వాళ్ళని ఎట్లా వదిలేస్తాము?
విచారణ దశలో ఉంటుందండి. ఎఫ్ఐఆర్ అనేది విచారణ దశ కాదు. ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ అంటే స్టార్టింగ్ వచ్చినప్పుడే చేస్తారు. విచారణ దశలో ఏముంటాయి? వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్స్ ఉంటాయి, అదేంటిది రిటర్న్ ఛార్జ్ షీట్కి వెళ్ళేట అవి విచారణ దశలో ఇన్వెస్టిగేషన్లో we can alter the F I R also.
ఇప్పుడు వాళ్ళ ఫాదర్ని మీరు సంతకం చేయించారు కదా, ఆ సంతకం వాళ్ళదని గ్యారంటీ.